శ్రీ వాలా శంకర్ రావు గారు.
అందరికీ నమస్కారం. మరియు ఈ మంచి రోజు సర్వేపల్లి రాధాకృష్ణన్ జన్మదిన సందర్భంగా ఉపాధ్యాయ దినోత్సవం జరుపుకుంటాం. ఈరోజు ఉపాధ్యాయులందరికీ మంచి దినం. ఈరోజు ముఖ్యంగా మమ్మల్ని సన్మానించడం అనేది తీసుకున్న నిర్ణయం ప్రతాపరావు సార్ గారిని, రఘునందనరావు గారు కానీ, మనోహరరావు సార్ కానీ మంచి నిర్ణయం. ఇట్లాంటి నా ఉద్దేశం ఏంటంటే, ఎవరైనా కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో మంచి ర్యాంక్స్ కొట్టి మన వెల్మ పిల్లలు, వెల్మ బాంధుల పిల్లలు అమ్మాయిలైనా అబ్బాయిలైనా కొడితే వాళ్ళను సన్మానించుకుంటే ఇంకా చాలా బాగుంటుంది. రెండోది ఏంటంటే, ముఖ్యంగా ఈ మధ్యలో ప్రత్యక్షంగా పరోక్షంగా నాకు సపోర్ట్ చేసి మొన్న వెల్మ అసోసియేషన్ ఎలక్షన్లో కూడా సపోర్ట్ చేసి గెలిపించిండ్రు. నా వంతు బాధ్యతగా వెల్మ అసోసియేషన్లో కూడా పద్మనాయక బాలికల వసతి గృహానికి కానీ బాలికల అబ్బాయిలు కానీ ఎవరైనా ఉంటే వారికి సహాయ సహకారాలు అందిస్తానని మీ ముందు కూడా మనస్ఫూర్తి ఒప్పుకుంటున్నాను. అదేవిధంగా ఈ అవకాశం ఇచ్చిన మీకు ప్రత్యేకంగా కృతజ్ఞత తెలుపుకుంటున్నాను. Thank you one and all.
Shankarrao గారు SA మ్యాథ్స్గా ZPHS Jangapally వెళ్ళారు. వీరు బహుశా దాదాపు మ్యాథ్స్ శంకర్రావు అంటే అందరికీ తెలుసు. కరీంనగర్ జిల్లాలో చాలామంది విద్యార్థుల గురువుగా ఉన్నారు. మ్యాథ్స్లో చక్కటి పట్టున్నటువంటి వ్యక్తి. బహుశా జంగపల్లి పిల్లలు చాలా అదృష్టవంతులుగా భావిస్తున్నాను. అదేవిధంగా పద్మనాయక కరీంనగర్ వెలమ సంఘం యొక్క కార్యవర్గ సభ్యులుగా వీరు కొనసాగడం జరుగుతుంది. వారిని సన్మానించాల్సిందిగా కోరుకుంటున్నాను. శంకర్రావు గారు అంటేనే మ్యాథ్స్ శంకర్రావు గారు. ఇక్కడ శివాని డిగ్రీ కాలేజ్ స్థాపకులు కూడా వారు. అనేక మంది ఇప్పటికీ టీచర్ వృత్తిలో కానీ మిగతా వృత్తులలో కానీ వారి శిష్యులు ఉండడం జరిగింది. బహుశా వారికి తెలియకుండా ఈ కరీంనగర్లో ఎవరు కూడా ఎలాంటి పదవులలో కానీ లేదా అన్ని విషయాలు వారికి తెలుసు. అంటే మా రగన్న తర్వాత బహుశా వారే కావచ్చు. ఇంకా.
వారు ఒక సెక్టర్లో, మనం ఇంకో సెక్టర్.
ఆలు దిద్దునట్టి చిన్ననాటి నుండే మన జీవితాన్ని తీర్చిదిద్దు దైవమే గురువురా. ఆలు దిద్దునట్టి చిన్ననాటి నుండే మన జీవితాన్ని తీర్చిదిద్దు దైవమే గురువురా. అజ్ఞానం తొలగించు పూజ్యుడే గురువురా, మన భవితకు మార్గదర్శి గురువురా. ఆలుదిద్దునట్టి చిన్ననాటి నుండే మన జీవితాన్ని తీర్చిదిద్దు దైవమే గురువురా.